Samartha Sadguru Sainath మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు గురువారం కదండి. మనం మనం బాబాని ఎక్కువగా పూజించే గురువారం రోజు. అంతేకాకుండా ఈరోజు మనకు ఈ సంవత్సరానికి ఆఖరి గురువారం కూడా. అంతేకాదండి, ఈ రోజుకు ఒక స్పెషల్ కూడా ఉంది. అదేంటి అంటే, ఈరోజు మనకు ఇరవై ఆరు కదా, కాబట్టి ఈ ఇరవై ఆరవ తేదీ గురువారం ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే అనేది మనకు కలిసి వచ్చిందనమాట. నెలలో ఏదో ఒక మనకు ఏంజల్ నంబర్ అనేది వస్తూ ఉంటుంది. దానికి సంబంధించి ఆ రోజు చేసిన ఏదైనా ఒక విషయాలని, ఒక కోరికని మనం కోరుకున్న ఆ యొక్క పరిహారాలు చేసినా మనకు మంచి ఫలితం కలిగి మనం కోరింది కోరినట్టు జరుగుతుందన్నమాట. ఈ విషయం చాలా వీడియోస్లోనే మనం తెలుసుకునే ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరానికి ఆఖరి ఏంజల్ ఏంజల్ డే అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గురువారం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎలా అంటే మనకు ఇరవై ఆరు ఈ డేట్ అండి. ఈ ఇరవై ఆరుని కూడితే మనకు ఎనిమిది వస్తుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అది కూడినా కానీ మనకి ఎనిమిది వస్తుంది. అదేవిధంగా మనం ఎనిమిది గంటల సమయంలో చేయవలసిన ఒక పని అనేది ముఖ్యంగా చేయాలి. దీనికి సంబంధించి ఈ ట్రిపుల్ ఎయిట్ ఏంజల్ డే అనేదిగా మనం పరిగణించబడింది అన్నమాట. ఈ ఎయిట్ అనే ఒక నంబరు చాలా చాలా పవర్ఫుల్ అండి. చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుందన్నమాట. అంతేకాకుండా ఈ triple eight magic day in ఇట్లాంటి రోజుల్లో ఈ ప్రపంచ శక్తి, ఈ విశ్వశక్తి ఎక్కువగా యాక్టివ్గా ఉంటుందన్నమాట. మనం ఏది కోరినా కానీ మనకు అందించే ఒక పాజిటివిటీ అనేది తీసుకొస్తుంది. కాబట్టి ఈ angel day, triple eight angel day రోజున ఇప్పుడు రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాలలోగా ఈ గంట సమయంలో మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అనేది ఉంది. ఆ పరిహారం చేసినప్పుడు మనకు ముఖ్యంగా ధనం అనేది విపరీత ఆకర్షణీయంగా మనకు చేరుతుందన్నమాట. అంటే మన సంపాదనలో ఎక్కువ ఆదాయం అనేది కలిగి మన ఇంటికి ఎక్కువ డబ్బు చేరుతుంది. ఇక ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. తప్పకుండా మీరు చూసిందే కాకుండా ఇంకొంతమందికి షేర్ చేయండి. వాళ్ళు చేసుకొని మంచి ఫలితం అనేది పొందుతారు. నలుగురు బాగుంటే మనం బాగున్నట్టే కదండి. కాబట్టి తప్పకుండా షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజున మనం చేయవలసిన అది రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల్లోగా. ఈ సమయం చాలా పవర్ఫుల్ అండి. ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే అనేదే కాకుండా మనకు ఈ సమయంలో ఈరోజు గురువారం కాబట్టి మనకు గురు హోరా అనేది కూడా ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో ఉంది. ఆ సమయంలో మనం ఏది చేసినా, అంటే ఒక డబ్బులు నాలుగు రూపాయలు ఎత్తిపెట్టినా అది పది రూపాయలు అయ్యే ఒక అవకాశం, పరిస్థితులు మనకు కలిసి వస్తాయి. అదేవిధంగా ఒక పని చేసినా అది సక్సెస్ అవ్వాలనే తప్పకుండా సక్సెస్ అయితే తీరుతుందన్నమాట. సో అంత పవర్ఫుల్ గురుహోరా సమయంలో ఈ యొక్క పని చేయండి. అంతేకాకుండా మనం ట్రిపుల్ ఎయిట్కి సంబంధించి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది రెండు విషయాలు కలిసి వచ్చాయి. అంతేకాకుండా ఈ గురువారం అనేది మనం కుబేరుడు కూడా బాబాకే కాకుండా కుబేరుడు కూడా ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. అంటే కుబేర దినం అని కూడా చెప్పుకోవచ్చు. కుబేరుడు ధనానికి అధిపతి, మొత్తానికి కలిసి వచ్చింది కాబట్టి ఈ ఈ యొక్క పరిహారం చేసినప్పుడు మనకు సూపర్ పవర్ఫుల్గా వర్కౌట్ ఉంది వర్కౌట్ అవుతుంది. ఇక ఏం చేయాలి అంటే మీరు ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల్లోగా ఈ యొక్క పని చేయాలన్నాం కదా, ఒక గ్లాస్ తీసుకోండి. అది స్టీల్ గ్లాస్ అయినా ఇంకా ట్రాన్స్పరెంట్గా ఉండే గాజు గ్లాస్ అయితే బెటర్ అండి. గాజు గ్లాస్ ఉంటే ఓకే, లేదా మట్టి గ్లాస్ ఉన్నా ఓకే. కానీ సిరామిక్ కప్పులు పింగాణి అలాంటివి అయితే వద్దు. గ్లా గాజు గ్లాసు బెటర్, లేదు అంటే మట్టిదైనా స్టీల్దైనా యూజ్ చేసుకోండి అనమాట. ఇక గ్లాస్ నిండా వాటర్ అనేది తీసుకోండి, ముక్కాలుగా తీసుకున్నా సరిపోతుంది. మామూలు తాగే నీళ్ళే, మంచి నీళ్ళే పట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఏ దిశగా అయినా సరే కూర్చోండి, లేదా ఒక టేబుల్ ఉంటే టేబుల్ మీదైనా పెట్టి చేసుకోవచ్చు అనమాట. మనకిప్పుడు గ్లాసు నీళ్ళు అక్కడ పెట్టాము, దీనికి దీనికి తోడుగా వేరే ఏం కావాలంటే ఎనిమిది వన్ రూపీ కాయిన్స్, ఎనిమిది వన్ రూపీ కాయిన్స్ కావాలి. ఎందువల్లంటే మనం ఎనిమిది ఏంజల్ డే చేస్తున్నాము. అంతేకాకుండా ఎనిమిదికి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఎనిమిది అంటే అష్ట అష్టవారాహిలు, అష్ట దిక్కులు, అష్ట పూజలు, ఇలా మనకు అష్ట అనేది అష్టలక్ష్ములు, ఇలాగ మనకు అష్ట అనేది చాలా ప్రాముఖ్యత గల ఒక నంబర్ అని చెప్పుకోవచ్చు దైవిక పరంగా కూడా చూసుకుంటే. ఈ అష్ట అనేదానికి మనకు ఈరోజు మొత్తానికి చాలా మంచిగా కలిసి వచ్చిన రోజు కాబట్టి ఎనిమిది నాణ్యాలు, వన్ రూపీ నాణ్యాలు అనేది కాయిన్స్ అనేది తీసుకోండి. అంటే ఒక ఐదు రూపాయలు, ఒక టూ రూపీస్, ఒక వన్ రూపీ అట్లా కాకుండా అన్ని వన్ రూపీస్ అనేది కొంచెం సేకరించి పెట్టుకోండి. ఇప్పుడు వాటిని నీట్గా కడిగి పెట్టేసి మీరు ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క కాయిన్ తీసుకొని ఆ వాటర్లో వేయాలి. ఏం చెప్తూ వేస్తారంటే ధనం ధనం వసీ వసి, ధనం ధనం వసీ వసి అంటూ వేయండి. ధనం ధనం వసీ వసి అంటూ ఒక్కొక్క కాయిన్ ఆ నీళ్ళలో అనేది వేయాలి. ఏంటి? ధనం ధనం వసీ వసి అంటే మనకు ధనం వశం కావాలి అన్నట్టుగా ఎనిమిది కాయిన్స్ ఎనిమిది సార్లు అనేది చెప్పి ఆ కాయిన్స్ వాటర్లో అనేది వేసేయండి. ఇప్పుడు మీ ఇంటి హాల్ ఏదైతే ఉందో ఆ హాల్లో ఎక్కడైనా ఒక కబోర్డ్లోనూ ఓపెన్గా, అంటే ఏ మూత ఏం పెట్టద్దు, కబోర్డ్లో పిల్లలు దొల్లించకుండా ఏదైనా కొంచెం ఎత్తు ప్రదేశంలో అయినా సరే మీ కబోర్డ్లో అనేది పెట్టేసుకోండి. హాల్లో ఎక్కడైనా మీకు సేఫ్గా ఉంటుందంటే అక్కడ పెట్టేసేయచ్చు. రాత్రి అంతా అలాగే ఉంచండి. ఇంకా కావాలంటే మనకు మనం డబ్బు పరంగా చేస్తున్నాం కాబట్టి ఇందులో కొంచెం పచ్చకర్పూరం వేసుకోవచ్చు, చిటికెడు పసుపు వేసుకోవచ్చు, లేదా కొంచెం జవ్వాదు ఉంటే జవ్వాదు వేసుకోవచ్చు, కొంచెం పన్నీర్ పోసుకోవచ్చు, రోజ్ వాటర్ అయినా ఇట్లా మన దగ్గర ఏదైనా ఒక వాసన వస్తువులు అనేది ఉంటే ఆ వస్తువులు కూడా వేసుకోవచ్చు. ఇలా అంటే మహాలక్ష్మీదేవి ఎక్కువగా వశమయ్యే ఆ సువాసన భరితమైన వస్తువులు అనేది వేసి అట్లాగే ఉంచేసేయండి. తెల్లవారాక స్నానం చేసి ఆ డబ్బులన్నింటినీ కూడా మీరు చక్కగా తీసుకొని పెట్టుకోండి. ఈ యొక్క వాటర్ మాత్రం మామిడాకైనా లేదా తమలపాకైనా లేదా చేత్తో అయినా సరే మీ ఇంటి అన్ని మూలల్లో అన్ని గదుల్లో చక్కగా చల్లుకోండి. ఈ యొక్క డబ్బులు ఉన్నాయి కదా, అవి మీరు ఖర్చు పెట్టకుండా మీ పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బీరువాలైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే హుండీలో ఏదైనా దే గుడికి వెళ్ళినప్పుడు హుండీలో కూడా వేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇలా చేసి చూడండి. ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజు మీరు ఎనిమిది సార్లు ఆ డబ్బుల్ని నీళ్ళల్లో ధనం వసి వసి అని ధనం ధనం వసి వసి అని వేసిన ఆ యొక్క ఫలితం అనేది మీకు విపరీతమైన డబ్బు అనేది చేకూరుతుంది. తప్పకుండా ప్రయత్నించే చూడండి. ఈ యొక్క ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజున ఈ చిన్న విషయం చేసి మీరు మంచి లాభం పొందాలి, బాగా ధనవంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్. ఇక ఆఖరిగా మరొక విషయం ఏంటంటే దీనికి ఎలాంటి రూల్స్ అనేది పాటించనవసరం లేది లేదండి. నాన్ వెజ్ తినేసాం లేదా పీరియడ్స్ టైం అలా ఏమీ పాటించని అవసరం లేదు. చక్కగా స్నానం చేసేసి ఈ పరిహారం అనేది చేసుకోండి. కానీ సమయం మాత్రం చాలా ముఖ్యం. సాయంత్రం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల్లోగా చేసుకోండి. మనకు ఎయిట్ అయిపోయే టైము. అంతేకాకుండా ఆ సమయంలో గురుహోర చాలా పవర్ఫుల్ ఒక సమయం అని చెప్పుకోవచ్చు. మీరు ఏది కోరితే తప్పకుండా నెరవేరే తీరుతుంది.